సుమారు ఆరు గంటల టైంలో విజయవాడ వైపు నుంచి రాజమండ్రి వైపు వెళ్ళే అశోక్ లైలాండ్ దోస్త్ వెహికల్ వచ్చేసి ముందు వెళ్తూ ఉంది దాంట్లో వచ్చేసి దాంట్లో వచ్చేసి పౌడర్ పౌడరు పౌడర్ ప్యాకెట్స్ వచ్చేసి పైన పెట్టి కింద వచ్చేసి ఏడు బాక్సుల్లో ఒక్కొక్క బాక్సులో కోటి రూపాయలు ఐదు వందల రూపాయల నోట్ల కట్టలు పెట్టేసేసారు ఏడు బాక్సులో ఏడు కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి ఈ పైన వచ్చేసేసి మనం ఏదైనా చెక్ చేసినా కానీ తెలియకుండా వచ్చేసి పైన వచ్చేసి ఒక పౌడరు చుట్టుపక్కల వేసేసి మధ్యలో పెట్టారు బాక్స్ ఈ డబ్బుల్ని ఇది వచ్చేసి వెనకాల నుంచి ఒక లారీ వచ్చేసి లారీ వచ్చేసి స్పీడ్గా వచ్చేసి ఈ దోస్త వెహికల్ని అశోక్ లైలాంటి దోస్తు వెహికల్ని డాష్ ఇచ్చి వెనక నుంచి వచ్చేసి వెనక నుంచి డాష్ ఇవ్వగానే ఇది వచ్చేసి పడిపోయింది పక్కకి పడింది వరేసరికి ఒక బా ఒక బాక్స్ వచ్చేసి వాటర్ బాక్స్ ఒక బాక్స్ వచ్చేసి డబ్బులున్న బాక్స్ వచ్చేసి కింద పడింది ఆ కింద పడిన మన మనం ఈ మన హైవే మొబైల్ వాళ్ళు వచ్చేసి చూసారు చూస్తే డబ్బులు ఉండేటట్టు కనబడింది కనబడితే వెంటనే ప్లైన్ స్క్వాడ్ వాళ్ళు ఇచ్చారు తర్వాత మన సీఏ గారికి ఫోన్ చేశారు సిఏ గారు వెంటనే స్క్వాడ్ వచ్చేసి చూస్తే చూస్తే డబ్బులు బాక్స్లో కనబడతామండి వెంటనే ఎండిఓ గారికి ఎంఆర్ఓ గారికి అట్లాగే ఆర్ఓ గారికి అట్లాగే మా ఎస్పీ గారికి అందరికీ తెలియజేసి అట్లా ఉండి అని చెప్పేసి తెలియజేసాము తెలియజేసినప్పుడు మళ్ళీ ఎస్పీ గారిని మళ్ళీ చక్కగా అందరినీ మన వీడియో వీడియో తీపిచ్చేసేసి అందరి సమక్షంలో సిజేసి చేసేసేమని చెప్పేసి చెప్పారు చెప్పిన తర్వాత ఎఫ్ఎస్టి టీమ్ వచ్చేసి ఈ ఏడు కోట్ల రూపాయలని ఏడు కోట్ల రూపాయలని ఎవరిదో చెప్పేసి తెలవాల్సి ఉంది ఇంకా అది ఇది వచ్చేసి హైదరాబాద్ నాచారం నుంచి వచ్చేసి మాధవి ఇటుబల్ ప్రాణాయులు ప్రాణాయులు వచ్చేసి కొండపేటలో ఉంది ఈస్ట్ గోడవరి అక్కడికి వెళ్తా ఉంది ఇది ఈ వెహికల్ అక్కడికి వెళ్తుందని చెప్పేసి బుక్ చేస్తున్నారు ఇది దీన్ని వచ్చేసి ఎంక్వైరీ చేస్తాము ఎంక్వైరీ చేసి ఎవరిదైందో తెలుస్తామని చెప్పేసి తెలియజేస్తాం